Sama six TV news కి స్వాగతం. తెలంగాణ ఇంజనీర్స్ డే సందర్భంగా గురువారం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలోని విద్యార్థులతో ఇంజనీర్స్ డే జరుపుకుంటూ హైదరాబాద్ సంస్థానంలోని ప్రముఖ ఇంజనీర్గా సేవలు అందించిన నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గొప్పతనాన్ని స్మరించుకుంటూ విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ సివిల్ ఇంజనీర్ దుర్గం ప్రశాంత్ ద్వారా విద్యార్థులకు పెన్స్ ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాంకిడి S I Sagar, incharge principal O B C cell Ganesh, Rahul, Bharat, Ogu తదితరులు పాల్గొనడం జరిగింది.
మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక ఐఏఎస్, ఐపీఎస్ లాగా మీరు కూడా, మనం దేంట్లో తక్కువ కాదు, అమ్మాయిలు దేంట్లో తక్కువ కాదు, మగాని ఒక మగవాళ్ళకు ఈక్వల్గా మీరు ఆ విధంగా ఫైట్ చేయాలి. నాలెడ్జ్లో అయినా, దేంట్లో, స్పోర్ట్స్లో అయినా, స్టడీలో అయినా ఖచ్చితంగా మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. మంచిగా చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ లాగా మరియు స్పోర్ట్స్, ఈ కాలంలో మహిళలు అంతరిక్షంలో వెళ్తున్నారు. సో అలాగా మీరు చదువుకొని మీరు ఇంకొందరికి ఆదర్శంగా ఉండాలనేదే ఒక చిన్న ప్రయత్నం. అందరికీ హ్యాపీ.